ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ సిలిండర్ రేట్లు భారీగా పెరిగిన ధరలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎంత మేర పెరిగింది ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం సామాన్య ప్రజలపైన కేంద్ర ప్రభుత్వం మరింత భారం మోపింది. దేశవ్యాప్తంగా వంట గ్యాస్ ధరలు పెంచింది. ఎల్పిజి సిలిండర్ పైన 50 రూపాయలు పెంచినట్టు ప్రకటించింది. ఇప్పటికే పెట్రోల్ డీజిల్ పైన 2 రూపాయలు పెంచిన ప్రభుత్వం గ్యాస్ ధరలు కూడా పెంచడంతో పేదలు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం 14 కిలోల గ్యాస్ ధర వచ్చేసి హైదరాబాద్లో 855 రూపాయలు ఉండగా, వరంగల్లో వచ్చేసి 874 రూపాయలు, విశాఖపట్నంలో 811, విజయవాడలో 827 రూపాయలు, గుంటూరులో 827 రూపాయలుగా ఉన్నది. అయితే పెరిగిన ధరల్లో హైదరాబాద్లో 905 రూపాయలు కానుంది. ఇదిలా ఉంటే ఆ వాహన ధరలకు సైతం కేంద్ర ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. పెట్రోల్ డీజిల్ పైన మరో 2 రూపాయలు పెంచింది. ఏప్రిల్ 7న అర్ధరాత్రి నుంచి కొత్త ధరలు అమల్లోకి రానున్నట్లయితే తెలిపింది. పెంచిన ధరలు కంపెనీలే భరిస్తాయని, సామాన్యుడి మీద భారం పడదని స్పష్టం చేసింది. సో మొత్తం మీద అయితే గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో ధరలు అనేది పెరిగాయండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ అయితే అందిస్తున్నారు. అయితే ఏజెన్సీలు ఏదైతే హెచ్పి కావచ్చు, వివిధ కంపెనీలు ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్న కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎంత తీసుకుంటున్నారు అనేది. ఇక వారు వచ్చినందుకు ఏదైతే 50 రూపాయలు ఇలా 70 100 రూపాయలు అయితే వసూలు చేస్తున్నారట. తక్కువ తీసుకోవాల్సింది ఎక్కువ తీసుకుంటున్నారని. ఇప్పుడు పెరిగిన భారం ఇప్పుడు మరోసారి సబ్సిడీకి సంబంధించినా కూడా ఇప్పుడు రేట్లు అనేది మరోసారి అయితే పెరగనున్నాయన్నమాట. దీన్ని బట్టి ఎంత రేటు ఉండబోతుంది మీ ఏరియాలో, మీరు లాస్ట్ టైం ఎంత తీసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో.